ఏపీలో మరో మహిళా విప్లవం. జగనన్న తోడు లబ్ధిదారులు 87.13 మంది నా అక్క చెల్లెమ్మలే. అందులో కూడా 79.14 మంది నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే. చిరు వ్యాపారులకు తోడుగా దేశానికి దిక్సూచిలా పథకం అమలు. దేశవ్యాప్తంగా పీఎం స్వనిధితో 7% వడ్డీకి 10,220 కోట్ల రుణాలు. జగనన్న తోడు ద్వారా 16.73 లక్షల మందికి వడ్డీ లేకుండా 3,373 కోట్ల రుణాలు. మన రాష్ట్రంలో జరిగినట్లు మిగతా ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. సో ఇది ఏపీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న అవకాశం. జగనన్న తోడు 8వ విడతలో చిరు వ్యాపారులకు రుణాలు వడ్డీ రియంబర్స్ కింద దాదాపు 430 కోట్లను వారి ఖాతాలో జమ చేస్తాం. అవన్నీ కూడా ఈరోజు మీ ఖాతాలకు అయితే రావడం జరుగుతుంది అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో జగనన్న తోడు పథకం ద్వారా చిరు వ్యాపారాలు చేసుకునే మహిళలకు, పురుషులకు అందరికీ కూడా 417 కోట్లు అయితే జమ చేయడం జరిగింది. అవి ఈ రోజు ఖాతాలు అందరి ఖాతాలకు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకం ద్వారా వడ్డీ లేకుండా ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే ఇచ్చిన టైంలో కట్టేసినట్లయితే వడ్డీ అనేవి రివర్స్లో మళ్ళీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది ప్రతి 6 నెలలకు ఒకసారిని. సో అదే మరొక మహిళా విప్లవం అయితే మొదలు పెడుతున్నాం అని చెప్తున్నారు. తొందరలోనే మరిన్ని పథకాలు అయితే అందించబోతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.